తిరుమల టీటీడీలో ఉద్యోగ సంఘాల నిరసనకు ఈ రోజు తెరపడింది టీటీడీ బోర్డు సభ్యుడు నరేష్ కుమార్ అక్కడి ఉద్యోగి బాలాజీ సింగ్ కు క్షమాపణ చెప్పారు నరేష్ మీడియాతో మాట్లాడుతూ ఇది మా కుటుంబ సమస్య అందరూ కలిసి చర్చించుకున్నాం కలసికట్టుగా మాట్లాడుకుని పరిష్కరించుకున్నాం దేవస్థానం ఖ్యాతిని పెంపొందించేలా కృషి చేస్తామన్నారు టీటీడీ ఉద్యోగి బాలాజీ మాట్లాడుతూ నా డ్యూటీ అయిపోయిన సమయంలో బోర్డు సభ్యులు నరేష్ నన్ను దూషించారు నాకు చాలా బాధ వేసింది అయితే బోర్డు సభ్యుడు నరేష్ కుమార్ నన్ను క్షమాపణ కోరారు అన్నారు బాలాజీ పట్ల తాను బాధ్యత వ్యవహరించానని టీటీడీ సభ్యులు నరేష్ కుమార్ పశ్చాత్తాపడ్డారు భవిష్యత్లో ఇలాంటి పరిణామాలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటాం క్షణికావేశంలో చేసిన తప్పు ఆయన కుటుంబ సభ్యులు సైతం పశ్చాత్తాపడ్డారు సంస్థ ప్రతిష్ఠ కాపాడే విధంగా అందరూ కృషి చేస్తామని మరొక టిటిడి పాలక మండలి సభ్యుడు భానుప్రకాశ్ రెడ్డి వివరణ ఇచ్చారు అందరూ మన అసోసియేషన్ ఎంప్లాయ్ అసోసియేషన్ లీడర్సు బాలాజీ నేను అందరూ కూర్చొని ఈవో అడిషనల్ ఈవో అందరూ కూర్చొని మా భాను అన్న మన శాంతారాం గారు కూర్చొని మేము సాల్వ్ చేసాము ఇది మా కుటుంబం విషయము సో ఈ కుటుంబంలో కొంచెం ఇది తేడాగానే అయింది దీన్ని సర్దిద్దుకొని పోవాలా అని అందరూ మాట్లాడుకున్నాము దీనికి ఆ పరిష్కరణను అయింది సో ఇది సాల్వ్ చేసుకున్నాము సాల్వ్ అయిన తర్వాత మన మనం బిడ్డలు అనేసి డెవలప్మెంటల్ యాక్టివిటీ ఇలా తిరుపతి డెవలప్మెంటల్ యాక్టివిటీ దీన్ని అంటే దీన్ని మన గణతిని జాస్తి చేసుకునే దృష్టి నుంచి ఏమేమి నెక్స్ట్ చేయాలని మేమంతా మాడుకున్నాము దాన్ని చేసి దీన్ని సాల్వ్ చేసాం మీ ఇష్యూ మొన్న జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకర సంఘటన అలాంటి సంఘటన జరగకూడదు జరిగి ఉండకూడదు బాలాజీ పట్ల మా ధర్మకత్తల మండలి సభ్యులు గౌరవించిన తీరు బాధాకరం దానికి వారు పశ్చాత్తాపడుతూ ఈరోజు బాలాజీని గారిని బాలాజీ గారిని కలిసి వ్యక్తిగతంగా చేసింది పొరపాటు అని చెప్పి చెప్పడం జరిగింది ఉద్యోగ సంఘాలతో ఇద్దరు అందరూ ఉన్నారు దాంట్లో భవిష్యత్తులో ఇలాంటి చర్యలు పునరాతం కాకుండా ఖచ్చితంగా ఎందుకంటే ఆ క్షణికావేశం చేసినటువంటి తప్పుది ఆ తప్పుని ఎవరూ సమర్థించట్లేదు కాబట్టి ఆయన కూడా బాధపెట్టారు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా నాకు ఫోన్ చేస్తారు నరేశ్వర్ కుటుంబ సభ్యులు కూడా అన్న తప్పు జరిగింది దీన్ని మన కుటుంబంలో ఉన్న సమస్య కూడా పరిష్కరించుతామని చెప్పారు ఉద్యోగ సంఘ నాయకులు బాలాజీ కూడా దీన్ని సానుకూలంగా స్వీకరించి వారు దీనికి ఈ ఎపిసోడ్కి ఇంతటితో ముగిచ్చాలని చెప్పి వారు కూడా ఒక పది నిమిషాల్లో వారు కూడా నిర్ణయం కూడా తెలియజేశారు భవిష్యత్తులో ఏంటి జరగకుండా మేము చూసుకుంటే నేను ఒకటే చెప్తున్నా టీటీడీ అనేది ఒక ధార్మిక సంస్థ ఒక ఆధ్యాత్మిక రాజధాని ఇలాంటి ఈరోజు బాను నేను రెండు సంవత్సరాల కాలం ఉంటున్నారు ధర్మకేతర మండలిగా ఉద్యోగస్తులు నలభై సంవత్సరాలు పనిచేస్తా ఎప్పటికీ మన సంస్థ ఉంటుంది కాబట్టి ఆ సంస్థ ప్రతిష్టత కాపాడే దిశగా మనందరం కలిసి ఉండాలని చెప్పి నేను కోరుకోవడం జరిగింది ఇదంతా ఒక కుటుంబం కుటుంబంలో ఒక చిన్న సమస్య వచ్చింది ఆ సమస్యను పరిష్కరించుకున్నాను ఒక మూడు రోజుల క్రితం టీటీడీ ఉద్యోగి పైన అనుచితంగా ప్రవర్తించినటువంటి బోర్డు మెంబర్ నరేష్ కుమార్ గారు అది జరగా జరగకూడనటువంటి ఒక సంఘటన తిరుమలలో జరిగింది దీనిపైన ఉద్యోగ సంఘాలుగా మా యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి మా ఆత్మాభిమానం దెబ్బతిన్నది అందుకని దానిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము బహిరంగంగా క్షమాపణ చెప్పాలి అదేవిధంగా ఆయన తన సభ్యత్వానికి రాజీనామా చేయాలనేటువంటి ఈ మెయిన్ డిమాండ్తో మేము రెండు రోజుల పాటు ఆందోళన నిర్వహించాం ఈ యొక్క మా యొక్క ఆందోళనను దృష్టిలో పెట్టుకుని జరిగినటువంటి సంఘటన మొత్తం కూడా రాష్ట ప్రభుత్వం అదేవిధంగా టిటిడి యాజమాన్యం క్షుణ్ణంగా వీడియోలు అన్నీ కూడా పరిశీలించిన తర్వాత ఈ జరిగినటువంటి సంఘటన వాస్తవమే అనేటువంటి నిర్ధారణ నిర్ధారించుకున్న తర్వాత ఏదైతే టీటీడీ ఉద్యోగులుగా మేము అందరం ఏదైతే కోరామో అది కరెక్ట్ అనేటువంటి విషయాన్ని టీటీడీ బోర్డు టీటీడీ ఈవో అదేవిధంగా అడిషనల్ ఈవో మిగిలిన జేఈఓలు అందరూ కూడా గా అంగీకరించారు జరిగినటువంటి సంఘటన పొరపాటు ఇలాంటి సంఘటన భవిష్యత్తులో జరగకూడదని చెప్పి ఆయన్ని మన భక్తులకి అదేవిధంగా టీటీడీ ఉద్యోగులకి ఆయన క్షమాపణ తెలియజేశారు కాబట్టి సంస్థ యొక్క ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదని చెప్పని మేము గట్టిగా మా అభిప్రాయాన్ని టీటీడీ బోర్డుకి యాజమాన్యానికి తెలియజేశాం వాళ్ళందరూ కూడా దాంతో ఏకీ ఏకీభవించారు అదేవిధంగా మిగిలినటువంటి ఉద్యోగుల సమస్యల పైన కూడా టైం బేస్డ్గా ఖచ్చితంగా పరిష్కారం చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చారు ఈ హామీని మేము దృష్టిలో పెట్టుకొని మా యొక్క ఆందోళనను విరమిస్తున్నాం అవ అవన్నీ కూడా రిస్టరేషన్ జరుగుతాయి ఈ రెండు మూడు నెలల్లో ఏవైతే సస్పెన్షన్లు ట్రాన్స్ఫర్లు ఏదైతే అనవసరంగా జరిగాయో వాటన్నిటిని ఖచ్చితంగా రెస్టారెంట్ చేస్తామని చెప్పి పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పారు హామీ ఇచ్చారు ఆ రకంగా చర్యలు తీసుకుంటామని కూడా వాళ్ళు చెప్పారు వెంకటేశ్వర ఇటీవల జరిగిన బోర్డ్ మెంబర్ మా ఎంప్లాయిని తిట్టడం జరిగింది కదా దాని మీద జరిగిన ఇష్యూస్లో ఈరోజు బోర్డు మెంబర్ గారు ఈవో అడిషనల్ ఈవో గారు అందరూ పిలిచి అతను మాట్లాడించి బోర్డు మెంబర్ దగ్గర క్షమాపణ చెప్పించారు దానివల్ల ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా చూసుకుంటామని అని చెప్పి అడిషనల్ ఈవో గారు ఈవో గారు మాకు హామీ ఇచ్చారు ధన్యవాదాలు ఈ మధ్య కాలంలో మూడు ఇన్సిడెంట్స్ జరిగినాయి ఆ ఇన్సిడెంట్స్ దాని మీద కూడా సారాలు స్థానికంగా పరిష్కరిస్తామని చెప్పి మాట ఇచ్చారు